చివర లేబర్ అని ఉన్నదంటే అది లేబర్ డిపార్ట్మెంట్ అనేది అఫిషియల్స్ కానీ నాన్ అఫిషియల్స్ కానీ అందరికి కూడా అదొక కొండ గుర్తు మాదిరిగా అయింది. యాక్చువల్గా చెప్పాలంటే whole act, bonded labour act dealt by the revenue department. Madam ఇక్కడ డీటీ గారు ఎవరో వచ్చినట్టున్నారు, వారు గారు ఉంటే కూడా పైకి వస్తే బాగుంటుంది. దీంట్లో మూడు యాక్ట్ల గురించి తెలుసుకోవాలి ముఖ్యంగా. ఒకటి child labour act, bonded labour act and contract labour act. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నాకు ఏదైతే ఎన్జిఓస్ కానీ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ మెటీరియల్ చూసిన తర్వాత నేను ఆ డిఫరెన్స్ చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. బాండెడ్ లేబర్ అంటే మన పూర్వకాలంలో ఒక రుణదాతల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మన తాతలు, మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళు ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో, అంటే మన ఈ గ్రామీణ వ్యవస్థలో పేద ధనిక, ఇప్పుడే మన హానరబుల్ జడ్జి గారు చెప్పినారు, 80% of the downtrodden people వాళ్ళు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారి యొక్క దుర్భర పరిస్థితుల దృష్ట్యా, ఆనాటి కాలాల దృష్ట్యా ఆ ధనికుల దగ్గర, ఆ ఊర్లో ఉండేటువంటి భూస్వాముల దగ్గర ఒక అప్పట్లోనే ఒక 1000 2000 తీసుకొని మరి దాన్ని తీర్చలేని పరిస్థితుల్లో ఆ పెద్దలు అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన తాతలు కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పశువులు మేపడం, గొర్రెలు మేపడం, ప్లీజ్ ప్లీజ్ వినండి ఒక్క నిమిషం, పశువులు మేపడం, గొర్రెలు మేపడం, వాళ్ళకు ఉండేటువంటి మామిడి తోటల్లో కాపులు కాయడం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ 10,000 రూపాయలు అట్లే ఉంటుంది. మరి వీనికి నీకు వడ్డీ లేకుండా నువ్వు నా దగ్గర ఉన్నంతకాలం నిన్ను అసలు అడగను, వడ్డీ అడగనని ఆయన దగ్గర వెట్టి చాకిరి చేయించుకుంటారు. అదే వెట్టి చాకిరి. కానీ ఆయన దురదృష్టవశాత్తు చనిపోతే ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కూడా తీర్చమని వేధించేటువంటి పరిస్థితి ఉంది. ఆ వేధింపులకి గురయ్యి వాళ్ళు కూడా మా నాయన చేసినాడు, మా తాత చేసినాడు, మా నాన్నమ్మ చేసింది నేను కూడా చేస్తానని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చాకిరి చేస్తుండే దాన్ని వెట్టి చాకిరి అంటారు. శాతం కాలానుగుణంగా ఇటుక బట్టీల్లో పనిచేసే వాళ్ళు వెట్టి కార్మికులే, ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళు వెట్టి కార్మికులే, ఇంకో దాంట్లో పనిచేస్తూ ఉండే వెట్టి కార్మికులని దాన్ని రూపాంతరంగా తీసుకొచ్చి కొన్ని డిపార్ట్మెంట్లు అయితేనేమి, కొన్ని వ్యవస్థలు అయితేనేమి తీసుకొని వస్తున్నాయి. దయచేసి ఈ డిఫరెన్స్ తీసుకోవాలి. కార్మికులు ఉంటారు, వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ కిందకు వస్తారు. అంటే there is a contractor and there is a work and there is a wages. వాడు పని చేయించుకుంటాడు, వీడు డబ్బులు ఇస్తాడు. కాకపోతే అక్కడ వాళ్ళ చేత 8 గంటల కన్నా కానీ 10 గంటల కన్నా ఎక్కువ చేయించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా ఒక రాష్ట్రానికి వెళ్ళిపోయినప్పుడు మనం దేనికి వెళ్తాం? అక్కడికి డబ్బులు సంపాదించుకొని వెళ్తాం. ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు ఈ మధ్య ఏ పేపర్లు చూసినా కూడా మన స్టేట్లో అదర్ స్టేట్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళే కష్టపడుతున్నారు, వాళ్ళ వల్లనే ప్రొడక్టివిటీ పెరుగుతుంది అనేది వస్తూ ఉంది. దానికి కారణం వాళ్ళు ఎప్పుడు కూడా నీకు పెద్ద బాయిలర్ దగ్గర పెట్టినా కూడా వాడు సలసల ఒళ్ళు కాగిపోతున్నా కూడా వాడికి ఎంతసేపు అయినా యజమాని నాకు ఇంకొక 100 రూపాయలు ఎక్కువ ఇస్తాడు అన్న ఉద్దేశంతో పనిచేస్తాడు. దాన్ని ఓవర్ టైం వేజెస్ అంటారు. అది ఇక్కడికి వచ్చేటప్పటికి అది వెట్టి చాకిరి, వాళ్ళ దగ్గర వెట్టి చాకిరి చేపిస్తున్నారు అంటున్నారు. That is not the correct. దానికి కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఉంది. దాంట్లో వాడు ఓవర్ టైం వేజెస్ చేస్తే వాడికి ఓవర్ టైం వేజెస్ ఇస్తారు. అదేవిధంగా చైల్డ్ లేబర్ యాక్ట్లో కూడా వాడి దగ్గర వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు, తప్పు. వెట్టి చాకరీ అనేది నేను చెప్పింది ఏదైతే మన తల్లిదండ్రులు ఈ పొలం పనులకి వాటికి వీటికి చేర్చుకొని వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తూ ఉండి, వాళ్ళని కట్టడి చేస్తూ ఉండి, వాళ్ళని బానిస బ్రతుకుల్లో మగ్గేటికటి చేస్తూ ఉండి, ఆఖరికి మా బంధువుల పొలాల దగ్గర చనిపోయినారు, మమ్మల్ని అంత్యక్రియలకు పంపించండి అంటే అక్కడ కూడా పంపకుండా వాళ్ళని బందీలుగా చేసి అదేదో పూర్తకాలంలో అదేదో మన రామదాసు బందీఖానాలు వేసి కొరడతో కొట్టినటువంటి పరిస్థితులు ఆ కాలంలో ఉండేవి. అవి మాత్రమే బాండెడ్ లేబర్ కిందకు వస్తాయి. ఈ బాండెడ్ లేబర్ ముఖ్యంగా ఎక్కడ మనకు ఐడెంటిఫై అయినా కూడా దానికి ఏ ఒక్క లేబర్ డిపార్ట్మెంటో, ఏ ఒక్క సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటో, ఏ ఎన్జిఓనో, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ పోతే అయ్యే పని కాదు. స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజరు బ్రహ్మాండంగా సెంట్రల్ గవర్నమెంట్ డిజైన్ చేసింది. దాంట్లోనే వెల్ఫేర్ స్కీమ్స్ కూడా డిజైన్ చేసింది. ముఖ్యంగా ఎక్కడ బాండెడ్ లేబర్ ఉన్నా కూడా ఇమీడియట్గా అక్కడ ఉండేటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కో లేదా పోలీస్ డిపార్ట్మెంట్కో లేదా లేబర్ డిపార్ట్మెంట్కో మీరు ఇన్ఫామ్ చేస్తే ఒక టీమ్గా వెళ్ళిపోయి వాళ్ళని ఐడెంటిఫై చేసి రెస్క్యూ చేసి రిహాబిలేట్ చేస్తారు.
స్టార్ట్ చేయనా? రోప్ సంస్థ వారు Bonded Labour System Abolition Day సందర్భంగా chittoor లో dlsa క్యాంపస్లో ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఇది rescue and rehabilitation of bonded labourers. ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ ఈ chittoor జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్ 6 డిస్ట్రిక్ట్స్లో మేము చేస్తూ ఉండాము. chittoor, తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య, అనంతపూర్ అండ్ కడప డిస్టిక్లో bonded labour system abolition day గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడము, especially among tribal communities and Dalit communities awareness ఇవ్వడం జరుగుతూ ఉండాది. కల్చరల్ ప్రోగ్రామ్ ద్వారా ప్రజలకు ఈ అవేర్నెస్ కార్యక్రమం తీసుకుని వెళ్తూ ఉండాము. మా ఒక మెయిన్ ఉద్దేశం bonded labour free society, bonded labour free India అనేది మా ఒక మెయిన్ ఎయిమ్ అది. కాబట్టి రోప్స్ వారు మరియు ఐజేఎం వారు సహాయంతో మేము ఈ కార్యక్రమం ఈ 6 డిస్ట్రిక్ట్స్లో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. దీని ద్వారా చాలామంది బాండెడ్ లేబరర్స్ తెలుసుకుంటారు, తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. యా డిపార్ట్మెంట్నే వాళ్ళు కలసాలా, టు హూమ్ టు కాంటాక్ట్ అనేది మేము పాంప్లెట్స్ ద్వారా, పోస్టర్స్ ద్వారా మేము వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.
రవాణా గురించి మరియు వెట్టి చాకిరి నిషేధం గురించి తెలియజేస్తూ, అది నిషేధించటమే కాదు, ఆ రకమైనటువంటి కార్యకలాపాలు చేస్తే అది నేరపూరితమైనటువంటి చర్య కూడా భావించబడుతుంది. ఆ నేరపూరితమైనటువంటి చర్యకు తగిన శిక్షలు కూడా ఉంటాయని చెప్పేసి అని మనకుంది. దీన్ని ఆధారంగా చేసుకొని భారత ప్రభుత్వం 1976లో bonded labour system abolition act అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాలు, ఈ చట్టంలో పేర్కొన్నటువంటి అంశాల మేరకి దాదాపుగా బాండెడ్ లేబర్ వ్యవస్థ అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతూ ప్రస్తుతము ఆ వ్యవస్థ కొనసాగకుండా రూపం మాత్రమే మార్చుకొని అతి తక్కువ స్థాయిలో అనేది మనకు కనపడతా ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వము ఒక ఫండ్ని ఏర్పాటు చేయటము, రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అమలు చేయటము, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఫండ్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇందులో రీహాబిలిటేషన్ సంబంధించి కూడా మొదటిసారిగా 30,000 రూపాయలు అనేది చెల్లించడం జరుగుతుంది.
తదుపరి తీర్పుల్ని అనుసరించి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు కూడా చెల్లించడం అనేది జరుగుతూ ఉంది. అయితే రీహాబిలిటేషన్ కన్నా కూడా మనం ముఖ్యంగా చూడవలసింది ఆ వ్యవస్థలోకి వెళ్ళే వాళ్ళను నిరోధించడం. ఏ ఏ ప్రాంతాల్లో ఆ వ్యవస్థలోకి వెళ్తున్నారు, ఏ వర్గాల వారు వెళ్తున్నారు అనేది మనం ముందుగా గుర్తించి నిరోధించినట్లయితే వారి కుటుంబాలు బాగుపడతాయి, సమాజం కూడా బాగుపడుతుంది. దీని మీద ఒక మంచి అవేర్నెస్ అనేది ఏర్పాటు చేసినటువంటి రోప్ సంస్థకి మరియు DLSAకి మరియు లేబర్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అబాలిషన్ డే సందర్భంగా ఈ వెట్టి చాకిరి అంటే అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఎందుకు ఈ వెట్టి చాకిరి అనేది జరుగుతూ ఉంది అంటే ఆర్థికంగా వెనుకబాటుతనము, లేదంటే ఈ ఇందులో ఇంకొక ఇన్కార్పొరేట్ అయిన విషయం ఏంటంటే ట్రాఫికింగ్, అంటే మానవ అక్రమ రవాణా. అంటే ఆర్థిక సంపాదన కోసం కొంతమంది ఈ వెట్టి చాకరీకి లోన్ అవుతా ఉన్నారు, బాండెడ్ లేబరు. తర్వాత ఇందులోనే ట్రాఫికింగ్ కూడా ఉంది. ట్రాఫికింగ్ అనేది జరగడానికి మెయిన్ ముఖ్యంగా ఈ సంపాదన కావచ్చు, లేదా సెక్షువల్ కూడా ఉండొచ్చు అందులో. సో దీనికోసం మనం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా వర్క్ చేస్తున్నాయి. సో లేబర్ డిపార్ట్మెంట్ ఇందులో కీ రోల్ పోషిస్తుంది. దాంతోపాటు మా డిపార్ట్మెంట్ కూడా అన్ని సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంది. So anti human trafficking unit అనేది మా డిపార్ట్మెంట్ లో దీని మీద వర్క్ చేస్తా ఉన్న మెయిన్ అంశం. సో ఈ AHTU అంటారు సింపుల్ గా. దీంట్లో ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ఉంటారు. సో ఎక్కడైనా ఈ విధంగా ట్రాఫికింగ్ జరుగుతా ఉందా జిల్లాలో కానీ స్టేట్ లో కానీ, దీని మీద ఫోకస్ పెడతా ఉన్నారు. రెండోది, ఈ ఇందాక నేను పాంప్లెట్ లో చూసాను, జనరల్ గా బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 143 క్లియర్ గా చెప్తా ఉంది ట్రాఫికింగ్ గురించి, దానికి సంబంధించిన పనిష్మెంట్లు, శిక్షలు. సో ఏదీను 7 సంవత్సరాలకు తగ్గకుండా అప్ టు లైఫ్, అంటే ఎక్కడైతే ఈ ట్రాఫికింగ్ అనేది జరుగుతా ఉందో అక్కడ 7 ఇయర్స్ నుంచి అప్ టు లైఫ్ వరకు పనిష్మెంట్లు అనేవి క్లియర్ గా మనకు బిఎన్ఎస్ లో పొందుపరచడం జరిగింది. రెండోది, మా department plus women and child welfare department కి సంయుక్తంగా పనిచేస్తా ఉన్న జిఎంఎస్కేలు, డబ్ల్యూఎంఎస్కేలు ప్రతి సచివాలయంలో ఉన్నారు. సో వీళ్ళ ద్వారా మేము ఏం చేస్తున్నామంటే ఇంటింటి సర్వే కానీ, లేదంటే వాళ్ళు పబ్లిక్ లోకి వెళ్ళి స్కూల్స్, కాలేజెస్ లో మోర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొని రావడము, అన్ని విషయాలతో అవగాహనతో పాటు ఈ bonded labour including child labour మీద కూడా అవగాహన కార్యక్రమాలు తీసుకొని రావడం జరుగుతూ ఉంది.